M news కి స్వాగతం. సంక్రాంతి సంబరాలు ఆలమూరులో ఉన్న విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆవరణలో విజ్ఞాన్ విద్యాసంస్థల చైర్మన్ ఇనపకోళ్ళ గణేష్ చౌదరి సమక్షంలో స్కూల్ ఇన్ఛార్జ్ నూనె శివప్రసాద్ పర్యవేక్షణలో ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి భోగి మంటలు వెలిగించి సంక్రాంతి సంబరాల్లో సాంప్రదాయబద్ధంగా ఉల్లాసంగా పాల్గొన్నారు. అత్యుత్తమ విద్యాబోధనతో పాటు గత 30 సంవత్సరాలుగా ఆలమూరు రోడ్లో ఉన్న విజ్ఞాన్ విద్యాసంస్థల ఆధ్వర్యంలో భారతదేశ సాంప్రదాయ పండుగలు వాటి విశిష్టతలు తమ విద్యార్థులకు అర్థమయ్యేలా స్కూల్ ఆవరణలో నిర్వహిస్తుంటారు. ఈ సంవత్సరం రాబోయే సంక్రాంతి పురస్కరించుకుని స్కూల్ ఆవరణలో సంక్రాంతి సంబరాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. విజ్ఞాన్ విద్యా సంస్థల chairman Enapakolla Ganesh Chowdary, school incharge Nune Sivaprasad ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో ముందుగా చిన్నారులను కూర్చోబెట్టి వారిపై భోగి పళ్ళు వేసి ఆశీర్వదించారు. అనంతరం భోగి మంటలు వెలిగించి భోగి మంట చుట్టూ విద్యార్థులు సాంప్రదాయాలు చేశారు. అనంతరం విద్యార్థులు గాలిపటాలు ఎగురవేశారు. స్కూల్ నిర్వాహకులు సంక్రాంతి విశిష్టత తమ విద్యార్థులకు అర్థమయ్యేలా స్కూల్ ఆవరణలో ఎద్దుల బండులు, ఆవులు, కోడిపుంజుల నుంచి సంక్రాంతిలో వాటి ఉపయోగాలను వివరించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయురాలు అరుణ్ కుమారి ఎం న్యూస్ తో మాట్లాడుతూ తమ విద్యా సంస్థలో భారతదేశ సాంప్రదాయ పండుగలు వాటి విశిష్టతలు తమ విద్యార్థులకు అర్థమయ్యేలా తెలియచేయాలన్న ప్రధాన ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. సంక్రాంతి సంబరాలు ఇంత ఘనంగా నిర్వహించేందుకు సహకరించిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు, స్కూల్ యాజమాన్యానికి, సహచర ఉపాధ్యాయులకు ఆమె కృతజ్ఞతలు తెలియజేశారు.
ఆలమూరు రోడ్లో ఉన్నటువంటి విజ్ఞాన్ విద్యా సంస్థల్లో మేము సంక్రాంతి సంబరాలు చాలా సంప్రదాయబద్ధంగా జరుపుకున్నాము. ఇవన్నీ కూడా మా చైర్మన్ గారు అయినటువంటి గణేష్ గారి ఆదేశాల మేరకు చాలా సంప్రదాయబద్ధంగా జరుపుకున్నాము. సో మనం పండుగలు ఎందుకు చేసుకుంటాము అంటే మన సంప్రదాయాలు కాపాడుకోవడం కోసం. అలా కాపాడుకోవడం కోసం చేసుకునే పండుగల్లో సంక్రాంతి చాలా ముఖ్యమైనది. సో సంక్రాంతిని మనం 4 రోజులు సెలబ్రేట్ చేసుకుంటాము. ఫస్ట్ ఏంటంటే భోగి రోజు బొమ్మల కొలువు పెట్టడం, అలాగే భోగి మంటలు వేసుకోవడం. భోగి మంటలు ఎందుకు అంటే ఆ రోజు పాత పడిపోయిన వస్తువులు, అలాగే అది శిశిర ఋతువులో వస్తుంది, శిశిర కాలంలో వస్తుంది కాబట్టి శిశిర కాలం అంటే ఏంటి, ఆకులు రాల్చే కాలం. సో మన పెద్దలు ఆ రాలిపోయిన ఆకులు, కొమ్మలు, అలాగే పాత వస్తువుల్ని అందులో వేసేయడం వల్ల ఏంటంటే మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి అని మోటోతోటి మనకి అలా సెలబ్రేట్ చేసుకోవాలి, భోగి మంటలు వేయడం. అలాగే భోగి మంటల్లో ఆవు పేడతో చేసినటువంటి భోగి పిడకలు వేయడం వల్ల ఆ వచ్చే పొగలు మనకి హాని చేసేటువంటి బోళని సూక్ష్మక్రిముల్ని చంపేస్తాయి. అందుకనే భోగి మంటలు వేయడం జరుగుతుంది. అలాగే పిల్లలకి ఈ సీజన్లో వింటర్లో చాలా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో మనము భోగిపళ్ళు పోస్తాం కదా, ఆ భోగిపళ్ళు అంటే ఏంటి, పళ్ళు పోయడం వల్ల ఆ సీజన్లో వచ్చేటువంటి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ క్యూర్ అవుతాయి అన్నమాట. అందుకే మన పెద్దవాళ్ళు చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోస్తారు. అలాగే ఇంకా మనము ఈ భోగి రోజున కొత్త బట్టలు ధరించి కోడి పందాలు, అలాగే భోగి మంట చుట్టూ మా పిల్లలు చాలా అందమైన నృత్యం చేశారు. అలాగే భోగి రోజున తెల్లవారుజామునే లేచి ఆడవాళ్ళు రకరకాల రంగవల్లికలు పెడతారు. ఆ రంగవల్లికలో గొబ్బెమ్మలు పెట్టడం, గొబ్బెమ్మల్లో గుమ్మడి పువ్వులు పెట్టడం. ఈ ఆవు పేడ వల్ల ఏంటంటే ఆవు పేడ మనకి హాని చేసేటువంటి చాలా రకాల సూక్ష్మక్రిముల్ని చంపేస్తుంది అనమాట. అందుకని మన పెద్దవాళ్ళు భోగి రోజున అలాగే మనకి మంచి ఎక్సర్సైజ్ కూడా అవుతుంది, హెల్త్ విషయంగా కూడా చాలా హెల్ప్ చేస్తుంది. ఇక సంక్రాంతికి వస్తే ఇది పెద్ద పండుగ అని కూడా పిలుస్తారు. అలాగే రైతుల పండుగ అని కూడా పిలుస్తారు. రైతులకి ఇప్పుడు పంట చేతికి వస్తుంది కాబట్టి ఆ రోజు ఏం చేస్తారంటే కొత్త కుండలో కొత్త బియ్యంతో పాయసం చేసి అందరికీ పెట్టి సరదాగా గడుపుతుంటారు. అలాగే ఆ రోజు చనిపోయిన పెద్దలకి వాళ్ళకి ఇష్టమైనటువంటి వంటలు చేసి వాళ్ళని తలుచుకుంటూ వాళ్ళకి ఏమైతే ఇష్టమో అవన్నీ వాళ్ళకి పెట్టి వాళ్ళ దగ్గర ఆశీస్సులు తీసుకుంటారు. కనుమ రోజు రైతులు ఏం చేస్తారంటే వ్యవసాయం, మనం చాలామంది మన రైస్ అది వ్యవసాయం మీద ఆధారపడేవాళ్ళు కాబట్టి సో వ్యవసాయం కోసం ఎంతగానో ఉపయోగపడేటువంటి పశువుల్ని అందంగా తయారు చేసి అలాగే వ్యవసాయానికి ఉపయోగించే వస్తువుల్ని కూడా చాలా శుభ్రం చేసి పూజ చేస్తారు. ఆ రోజు వాటికి కృతజ్ఞతగా వాటికి ఏ పని చెప్పకుండా ఆ రోజు వాటికి రెస్ట్ ఇస్తారనమాట. అలాగా ప్రతి ఈ రోజుకి ఉన్న విశిష్టత మా విద్యార్థులందరికీ తెలియజేసి మేము వాళ్ళకి డైరెక్ట్గా మేము ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో అంటే చెప్పడం కాదు, చేసి చూపించామన్నమాట ఈరోజు. అండ్ మా చైర్మన్ గారు ఇలాగా చేయడానికి చాలా సహకరించారు. అలాగే రకరకాల పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. అండ్ మున్సిపాలిటీ వారు, మన MANDAPETA మున్సిపాలిటీ వారు కూడా చాలా రకాల ఆటల పోటీలు, రంగవల్లికల పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో మా చిన్నారులు చాలా రకాల విభాగాలలో ప్రైజులు కూడా గెలుచుకోవడం జరిగింది. అది మాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ రోజు మేము ఈ కార్యక్రమం ఇంత బాగా జరిగింది అంటే మా చిన్నారుల యొక్క తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం కూడా చాలా ఉంది. వారికి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా చిన్నారులు ఎంతో చక్కగా తయారు చేసి వారు పంపించారు. అండ్ అలాగే ఇక్కడ జరిగిన కార్యక్రమానికి మా తోటి సిబ్బంది చాలా చక్కగా సపోర్ట్ ఇచ్చారు. ఈ సందర్భంగా మా చిన్నారుల యొక్క తల్లిదండ్రులకి, మా సిబ్బందికి, మా శ్రేయోభిలాషులకి, మిత్రులకి మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.